అవును, వెళ్ళిపోయిన వాడెప్పుడూ అంతులేని అందగాడే, రంగురంగుల జ్ఞాపకమే. పగిలిపోయిన మనుషుల మధ్య రగులుకుంటున్న మంటలా బ్రతికున్నంతకాలం అతగాడెంత భగభగా మండాడో, బ్రతికుండగానే అతగాడెంత బూడిదగా మిగిలాడో. ఎవరూ కనీసం నామమాత్రంగా కూడా గుర్తించకముందే అతడి జీవగుర్తులన్నీ అతడితో పాటే వెళ్ళిపోతాయి. ఇంటి ముందు అతగాడి చెప్పులు తమ యజమాని కోసం దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తూ వెతుక్కోవటం ఎవ్వరూ గమనించరు. ఆఖరి చూపుల తరువాత అతను శ్మశానానికి వెళ్ళిపోగానే పంటి నొప్పుల కోసం, చెవిలో పడ్డ చీము కోసం, కనిపించని రోగాల కోసం అతను వాడిన మందుల డబ్బా ఇల్లు కడగడంతో పాటే చెత్తకుప్ప మీద పడిపోయి ఉంటాయి. అతని బట్టలన్నింటిలో దయ్యాలున్నట్టు, అతని వస్తువులన్నింటిలో అతను భూతమయ్యి వేలాడుతున్నట్టు అతని మంచం కూడా ఆ ఇంట్లో వాళ్లకు పరాయిదవుతుంది. ఎన్నడూ లేంది ఆ ఇల్లు పట్ట పగలులా రాత్రుళ్ళు అతని ప్రేతాత్మ కూడా రాకుండా వెలుతురులో వెలిగిపోతుంది. ఎందుకంటే ప్రేతాత్మలు వెలుతురులో ఉండవంటారు కదా. మనిషి పుట్టుక, మనిషి చావు అబద్ధం కాదు. మనిషి బ్రతుకు అబద్ధమేమో కాని మనిషి చావు మాత్రం నిజమే. ఇక్కడ ఏముంది? ఏమీ లేదనుకుంటూనే అందరూ తమ కళ్ళ ముందున్న నిజాలని కాలదన్నేసుకుంటారు. 70 సంవత్సరాల పాటు అబద్ధపు ప్రపంచంలో అందంగా బ్రతికేస్తారు. ఓ మంచి మాట, ఓ మంచి గుర్తు, ఓ మంచి కథ, ఓ మంచి కవిత ఏవీ లేకుండానే అపనమ్మకంగా వెళ్ళిపోవటం ఎంత మానవహీనత్వం, ఎంత మానవ దౌర్భాగ్యత్వం. అరువు తెచ్చుకున్న నమ్మకాలతో, నమ్మలేని నమ్మకాల అపనమ్మకాలతో పట్టాలు తప్పిన రైలు బల్లల్లా బ్రతుకు బ్రతికేయటం ఎంత విషాదం. పంచభూతాలు తప్ప అన్నీ అశాశ్వతమే అని ఎంతమంది ప్రవక్తలు చెబితే ఏం లాభం? ఎన్ని దైవ గ్రంథాల్లో ఉంటే ఏమి ఉపయోగం? మనసు లోపల తలుపులేసుకొని గడియ పెట్టుకొని ఎవరికి వాళ్ళు పక్కోళ్ల మీద హేట్ స్టోరీస్ గ్రంథాలు ఉపగ్రంథాలుగా రాస్తూ బ్రతికేస్తారు. మతిమరుపు మనిషి వెతుక్కున్నట్టు అన్నీ ఉన్నా ఏమీ లేకున్నా జీవితాంతం వెతుక్కోవటమే జీవిత రహస్యం ఎప్పటికప్పుడు తెలిసినట్టే కనిపిస్తుంది. కానీ బతికి ఉన్న వాళ్ళు బ్రతికి ఉన్నంత వరకు జీవితాన్ని అర్థం చేసుకోలేరు. చచ్చే ముందు జీవితమేంటో అర్థమైనా ఎవ్వరూ పైకి చెప్పుకునే స్థితిలో ఉండరు. ఈ అబద్ధపు ప్రపంచంలో ఇద్దరు మనుషులు నిజాలను భ్రమిస్తూ అబద్ధాలను ప్రేమిస్తూ పెళ్లి పేరుతో కలిసి పిల్లలను కని వాళ్లకు ఏమీ కాకుండానే వెళ్ళిపోవటమే కదా మొత్తం జీవితం అర్థం పరమార్థం. భ్రమించిన భ్రమత్వంలో చుట్టూ అందరూ భార్య, పిల్లలు, బంధువులు, సహోద్యోగులు దాహం తీరని ఎండమావుల్లాగా ఉంటారు. నల్లగా పొగచూరిన మనసుల మధ్య, ముఖాలు ఏవీ లేని మనుషుల మధ్య, ఏది వికారమో ఏది ఆకారమో తెలియని మనుషుల మధ్య ఓ మనిషి 70 ఏళ్ళు బతకడం అంటే వరద గోదావరి కోతకి ఒరుసుకుంటూ ఒడ్డులా చావు గాయాలతో బ్రతకటమే కదా. కొన్ని అనుభూతులను సొంతంగానే అనుభవించాలి, కొన్ని అనుభూతులను సొంతంగానే అనుభూతించాలి. బ్రతుకులో ఉన్న అన్ని అనుభూతులు ఏమో కాని మరణాన్ని మాత్రం అందరూ ఏడుస్తూ ఎవరికి వాళ్ళు అనుభవిస్తూ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన వాళ్ళే. చనిపోయిన మీకు తెలిసిన ప్రతి వృద్ధుడు ఒకప్పుడు పాలబుగ్గల పసివాడే. వెన్నెల్లో తల్లి చంకలో కూచని మారాంచేస్తూ పాలబువ్వ తిన్నవాడే. ఆ వృద్ధుడు యవ్వనంలో కన్న కలల్లో ఏ దేశపు రాజకుమారిణులు ఉన్నారో, ఎంతమంది కన్నె పిల్లలు అతన్ని చూసి మనస్సులు పారేసుకున్నారు. ఇప్పుడు వృద్ధుడయ్యారే కాని ఒకప్పుడు ఓ కన్నెపిల్ల మెడలో తాలిబొట్టుగా ఎగిరినవాడే. ఒక పసిబాలుడు ఆడుకునే గుర్రంగా మారినవాడే. మోకాళ్ల మీద పిల్లలని ఉయ్యాలలూపినవాడే. మీకు తెలిసిన ఆ వృద్ధుడి కోసం కూడా ఓ భార్య ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉండేది. చెమటోడ్చి సంపాదించిన అతని డబ్బుతో తయారైన అతని ఇంట్లో అతని చావుతో అతను ఇప్పుడు పరాయివాడైపోయాడు. ఇప్పుడు అతనికెంతో ఇష్టమైన అతని గదిలో అతగాడు ఓ ఫోటోగా మారాడు, జ్యోతిగా వెలుగుతున్నాడు, ఊదుపత్తి పొగలా మారాడు. బ్రతికున్నప్పుడు అతని జీవితంలో ఎంతో ప్రేమతో అతి ముఖ్యంగా దాచుకున్న పవిత్రమైన వస్తువులన్నీ అతను పోగానే అపవిత్ర వస్తువులైపోయాయి. బ్రతుకులో కవిత్వం లేకుండా బ్రతికున్న పిచ్చి జనాలకు అతడి బ్రతుకులో ఉన్న బ్రతుకు కవిత్వం తెలీదు. అతడి జీవితంలో నాలుగు పక్కలా ఉన్న వాస్తు కొలతలు అతని మనసు ద్వారాలు అర్థం కావు. రాత్రుళ్ళు పుట్టింది కామం తీర్చుకోవటానికి, వెలుతురు పుట్టింది పక్కోళ్ల మీద ఏడవటానికి అనుకునే చిరిగిపోయిన మనుషులకు చివికిపోయిన మనస్సులే ఉంటాయి. ఎప్పుడో పోయిన తన భార్య గుర్తుగా ఆ గదిలో ఆ ముసలాయన రహస్యంగా తన ఆస్తిగా దాచుకున్న కాలిపట్టీలు, వెండి మట్టెలు, కాకరగింజల బంగారు గొలుసు, మిగిలిన విలువైన లోహాలన్నీ కరిగిపోయి కొత్త వస్తువులైపోతాయి. అతని 11వ రోజున తర్పణాలతో అతనికి ఆ ఇంట్లో అతని గుర్తులకి పూర్తిగా కాలం చెల్లిపోతుంది. ఆ రోజుకల్లా అతని గుర్తుగా ఉన్నవన్నీ ఆ ఇంట్లో ఒక్కొక్కటే మాయమవుతాయి. అతని గుర్తుగా ఉన్న ఆఖరి ఫోటో కూడా ఎక్కడో పాత సామానుల మధ్యకి తప్పనిసరిగా దాయాల్సిన వస్తువుగా మారి చేరిపోతుంది. అతను, అతని భార్య పెళ్ళైన కొత్తలో తిరునాళ్లకు వెళ్ళినప్పుడు కొన్న వెదురు వేణువును తన పిల్లలు ముట్టుకుంటున్నారన్న భయంతో ఆ ఇంటి పెద్ద కోడలు ఎవ్వరూ చూడకుండా పొయ్యిలో పడేసింది.
mee bvs.